హలో హాయ్, ఎలా ఉన్నారు మీరు? ఈరోజు ఇంకొక ఫుడ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మనం ప్రత్యేకమైన ఒక వంట చేయబోతున్నాము. ఏంటో తెలుసా? మామూలుగా సౌత్ సైడ్ ఎవరు చేస్తారో చేయరో నాకు తెలియదు, కానీ హిందీ వాళ్ళు చేస్తారు. నేను ఒక హిందీ వాళ్ళ దగ్గర నేర్చుకున్నాను, మా కొలీగ్ దగ్గర. చాలా బాగుంటుంది ఇది. మామూలుగా మనము శనగపిండితో బోండాలు బజ్జీలు అవి చేసుకొని తింటాం కదా, అలా కాకుండా ఇలాగ చేసుకొని తింటే రొట్టెలాగా అనమాట. రొట్టెలాగా చేసుకొని తింటే కనుక చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. డిన్నర్గా కానీ బ్రేక్ఫాస్ట్గా కానీ లంచ్లాగా అయినా కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఈ రైనీ సీజన్లో అయితే కనుక చాలా బాగుంటుంది. మామూలుగా మనము వానాకాలం వచ్చిందంటే ఇంకా వానలు వస్తున్నాయంటే బయట ఇంట్లో హ్యాపీగా వేడివేడిగా బోండాలు బజ్జీలు అవి చేసుకొని తింటూ ఉంటాం కదా. అలా కాకుండా ఇలాగ శనగపిండితో ఇలా చేసుకున్నారనుకోండి చాలా మంచిది. నేను ముఖ్యంగా ఈ మధ్య నేను కొత్తగా నేర్చుకున్నాను. ఇంకా అప్పటి నుంచి అయితే ఇంకా ఇదే స్టార్ట్ చేసేసాను నేను చేయడము. బోండా బజ్జీలు చేయడం తగ్గించేసాను. ఆయిల్ కూడా సేవ్ అవుతుంది, హెల్త్ కూడా మంచిది కదా ఆయిల్ ఐటమ్స్ తినకుండా ఉంటే. సో అందుకనేసి ఇక నేను ఇక్కడ శనగపిండి వేసాను కదా, శనగపిండి ఒక కప్పు, శనగపిండి ఒక కప్పు అంత శనగపిండి వేసుకుంటే ఇంకా దానికి నేను కొద్దిగా జొన్న పిండి యాడ్ చేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే రెండు మిక్స్ చేసి చేస్తాను. ఒకసారి జొన్నపిండి అలా అవైలబుల్గా లేకపోతే కనుక మొత్తం శనగపిండితోనే చేసేస్తాను, చాలా బాగుంటుంది. ఇక క్వాంటిటీ ఎంతలో తీసుకోవాలి మీరు మాకు కూడా కొంచెం చెప్పండి అంటే, ఒక కప్పు శనగపిండి తీసుకుంటే ఒక కాలు కప్పు అంతా జొన్నపిండి తీసుకుంటే సరిపోతుంది. లేదంటే మొత్తం శనగపిండి తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇంకా మనకి రుచికి సరిపడా ఉప్పు, ఇక తర్వాత కొద్దిగా జీలకర్ర కొద్దిగా, ఇంకా నెక్స్ట్ కొద్దిగా నేను వాము వేస్తున్నాను. మామూలుగా శనగపిండి తింటే కొంచెం అరగదు అంటారు కదా, మామూలుగా ప్రోటీన్ సోర్స్ అనమాట శనగపిండి అంటే. కొంతమందికి ప్రోటీన్ ఎక్కువ తింటే అరగకపోవచ్చు, అందుకనేసి అలాంటి సమస్యలు ఏం రాకుండా వాము తీసుకుని వేసుకునే ముందు ఇలాగ నలిపి వేసుకుంటే కనుక మంచి స్మెల్ వస్తుంది, స్మెల్ సూపర్గా వస్తుంది. మనం ఫస్ట్ డ్రెస్ సర్వ్ చేసుకోవాలి. సో ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఇవ్వండి, ముందుగానే నేను కట్ చేసి పెట్టుకున్నాను. ఇది వచ్చి ఆనియన్ ఎర్రగడ్డలు, క్యారెట్, ఇంకా కొత్తిమీర. నేను ఒక్కొక్కసారి అయితే ఇప్పుడు నాకు దొరకలేదు, బయట వర్షం వస్తాను తీసుకుని వచ్చేదానికి కుదరలేదు, అందుకే నేను ఇంకా వేరే ఏం ఎక్కువగా ఇంకా ఇప్పుడు వర్షం వస్తుంది కాబట్టి తీసుకుని వచ్చేదానికి కుదరలేదు. లేదంటే నేనైతే ఏం చేస్తానంటే కొత్తిమీరతో పాటు ఎక్కువగా ఏదైనా పాలాకు కానీ మెంతాకు కానీ వేసేదానికి ట్రై చేస్తాను. చాలా మంచిది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇది వీటన్నింటి వేసేసుకున్నాం కదా. వేసుకున్న తర్వాత మనకి మంచి ఐరన్ సోర్స్ ఏంటంటే నువ్వులు వేస్తున్నాను. నువ్వులు వేస్తే అసలు ఆ ఫ్లేవరే మారిపోతుంది అనమాట. నువ్వులు వేస్తే మనం వేయించేటప్పుడు ఆ ఘమ ఘమ అని స్మెల్ వస్తుంది కదా, అదైతే ఎంత బాగుంటుందో టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. కొంతమందికి ఇష్టం లేకపోతే, కొంతమందికి నువ్వులు లేదంటే వాము, నేను ఇందాక వామేసాను కదా, వాము నువ్వులు ఇష్టం లేకపోతే వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు, అవాయిడ్ చేసుకోవచ్చు, కంపల్సరీ ఏం కాదు. కాకపోతే వేస్తే కనుక టేస్ట్ బాగుంటుంది. నువ్వులు మంచి ఐరన్ సోర్స్ కాబట్టి చాలా మంచిది. ఇంకా మొత్తాన్ని మిక్స్ చేసేయడమే. మా ఇంట్లో మా పిల్లలు కూడా తింటారు హ్యాపీగా, అంత టేస్టీగా ఉంటుంది. ఒక కలిపేసామా, మర్చిపోయాను చెప్పడము, నేను కూడా మళ్ళీ వేద్దాం అనుకున్నా. ఇది వచ్చి పచ్చిమిర్చి, యాక్చువల్గా ఫస్ట్ వేసేయాలి, నేను మాటల్లో పడి మర్చిపోయినాను, ఇప్పుడు గుర్తొచ్చింది నాకు. దంచి పెట్టాను కానీ ఆల్రెడీ. పచ్చిమిర్చి కట్ చేసి సన్నగా కట్ చేసి వేసుకున్నా కూడా బాగుంటుంది, కానీ పిల్లలు తింటారు కాబట్టి అందుకోసమే నేను కట్ చేసి వేసుకోకుండా ఇలాగా దంచేసుకున్నాను. లేదంటే మిక్సీకి వేసుకున్నా కూడా సరిపోతుంది. నా దగ్గర ఇది ఉంది కాబట్టి ఎమర్జెన్సీ బాగా పనికొస్తుంది. పిల్లలు తినేటప్పుడు మళ్ళీ వాళ్ళకు పచ్చిమిర్చి నమిలేసి మళ్ళీ కారం అని తినకుండా ఉండిపోతారని ముందు జాగ్రత్తగా నేను దంచేసేసేసాను. చిన్న చిన్న ముక్కల్లాగా సన్నగా తరిగేసుకొని వేసుకున్నా కూడా బాగుంటుంది. బోండా పిండిలాగా అనిపిస్తుంది కదా చూడడానికి, టేస్ట్ అయితే అసలు బోండా లాగా అనిపించదు, బోండాకి మించిన టేస్ట్ వస్తుంది. ఈ మాత్రం సరిపోతుంది. ఇక మనము వంట స్టార్ట్ చేసేయడమే. ఇది మనం కలుపుకున్న పిండి, కొద్దిగా నూనె, మళ్ళీ ఎక్కువ అవసరం లేదు, మూసి పెట్టేసుకోవడమే. మంట మాత్రం కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఇది మామూలుగా దోశ అయితే తొందరగా అయిపోతుంది, కానీ ఇది అవ్వడానికి, ఇది కొంచెము కాలడానికి కొంచెం టైం పడుతుంది దోశ కంటే. చపాతీలాగా చపాతీ టైం తీసుకుంటుంది అనుకోండి. ఇలా మూత పెట్టేస్తే కనుక బాగా ఉడుకుతుంది. ఇదిగోండి చూసారా, ఒక 1 మినిట్ అంతే. అలా మూత పెట్టి అలా పెట్టేస్తే కనుక ఈ స్మెల్ కూడా భలే వస్తుంది. ఇది ఉల్టా చేసేయడమే. ఇది చూసారా కలర్ ఎంత బాగా వచ్చిందో. మళ్ళీ మూసిపెట్టాల్సిన అవసరం ఏం లేదు. చూసారా ఇది కలర్ ఎట్లా వచ్చిందో, ఎంత బాగుంది కదా చూడడానికి, ఎంత టెంప్టింగ్గా ఉంది కదా. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. చెప్తాను నేను టేస్ట్ చూసి మీకు. చాలా ఈజీ అసలు. ఇంకా దీనికి సైడ్ డిష్గా అయితే వేరే ఇంకా చట్నీ అట్లాంటివి ఉంటే బాగానే ఉంటుంది. కానీ ఒకవేళ లేకపోయినా కొబ్బరి చట్నీ కానీ లేదంటే శనగ్గింజల చట్నీ కానీ ఏదైనా ఉంటే బాగుంటుంది. కానీ ఒకవేళ లేకపోయినా కూడా అట్లే తినేయచ్చు. ఊరగాయ ఏదైనా ఉన్నా కూడా తినేయచ్చు, ఏదైనా పిక్కలు ఉన్నా కూడా తినేయచ్చు, లేదంటే ఏ చట్నీ అయినా బాగుంటుంది, ఏ సాంబార్ అయినా బాగుంటుంది. అస్సలు ఏం అవసరం లేకుండా అన్నీ ఆల్రెడీ ఉప్పు కారం అన్నీ దీంట్లో పడ్డాయి కాబట్టి అట్లాంటివి ఏమీ లేకుండా హ్యాపీగా తినేయచ్చు. శనగపిండితో వెరైటీగా ఏమంటారు తెలుగులో ఏమంటారు నాకు తెలియదు. నేను ఆవిడ చెప్పింది, మా కొలీగ్ చెప్పింది అయితే బేసన్కా చిల్లా. వాళ్ళు హిందీ వాళ్ళు కాబట్టి ఆమె ఏం చెప్పింది నాకు, బేసన్కా చిల్లా అంటే శనగపిండికి చిల్లా తెలుగులో. శనగపిండి దోశ, శనగపిండి రొట్టె ఏదో ఒకటి ఏ పేరు పెడితే ఆ పేరు పెట్టేసుకోండి మీరు. ఆమె చెప్పినట్టు బేసన్కా చిల్లా అయితే సూపర్గా ఉంది, మీరు ట్రై చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you, bye bye. నేను తినడంలో బిజీగా ఉంటాను.